హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇవాళ ఫ్రైడే కదండి, పూజ చేసేసాను. వచ్చేసి నా ముగ్గు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారా అండి? మా వాళ్ళు కూడా అందరూ కాలేజీకి వెళ్ళిపోయారు. మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. పాలు కాగేస్తున్నా, అలాగే చాయ్ పెట్టుకున్నా అండి నేను. వాళ్ళందరూ వెళ్ళిపోయాక తాగుతా అనమాట. ఈరోజు ఉసిరికాయలో కొన్ని తీసుకొచ్చా అండి, పచ్చడి చేద్దామని. ఈరోజు ఉసిరికాయ పచ్చడి చేస్తున్నా అనమాట. ఉసిరికాయలో శుభ్రంగా కడుక్కొని ఒక అర్ధ గంట అయినా కొంచెం గాలికి ఆరబెట్టుకోవాలండి. నిన్న శుభ్రంగా కడిగేసాను. ఇప్పుడు ఒక క్లాత్ పెట్టి తుడవాలి శుభ్రంగా. అలాగే ఇవాళ అన్నంలోకి గోంగూర పచ్చడి కూడా చేస్తున్నా అండి. కొంచెం గోంగూర ఉంది, ఒక టమాటా వేసి ఎండుమిరపకాయలతో పచ్చడి చేస్తున్నా. ఫస్ట్ అయితే చాయ్ తాగుతా అండి. చాయ్ వడపోసుకుందాం. అలాగే ఒక చపాతీ ఉందండి, ఇవాళ టిఫిన్ చేయలేదు, టీలో చపాతీ తింటున్నా. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా కొంచెం పని ఉందండి, అది చేయాలి. వాళ్ళకి ఒకళ్ళకే బాక్స్ కట్టాను, ఒకళ్ళకే కదా బాక్స్ కడుతున్నా. టీలో ఇవాళ టిఫిన్ చపాతీ అండి నాది. ఇదే ఉసిరికాయల్లో ఇలా ఒక క్లాత్తో తుడుచుకొని ఒక అర్ధ గంట పక్కన పెట్టుకుంటే బాగుంటుందండి, తడేమి లేకుండా నిలవ ఉంటుంది అనమాట. ఇది రాతి ఉసిరికాయలండి. ఈ నేను ఒక అరకిలో తెచ్చాను అనమాట. ఇలా శుభ్రంగా క్లాత్తో తుడిసేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. మెంతులు ఆవాల పొడి అన్నీ చేసుకునే లోపు కొంచెం తడి ఆరిపోతుందండి. శుభ్రంగా తడి లేకుండా ఇలా చేసుకొని తుడుచుకొని శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. ఈలోపు నేను చాయ్ తాగేసి వస్తానండి. అందరూ చాయ్ తాగేసారా? టీ తాగేసి వస్తాను. అందరూ మా వాళ్ళు అందరూ వెళ్ళిపోయారండి, నేను ఒక్కదాన్నే ఉన్నా. టీ పెట్టుకొని చూస్తున్నా. కొంచెం చాయ్ తాగేస్తే తర్వాత పని చేసుకోవచ్చు. ఇలా ఇంటి ముందు కూడా ముగ్గేసాను. సరే ఎండ వచ్చేసింది. ఇవి వచ్చేసి నా చెట్లు, ఇది నా ముగ్గు అండి. చాయ్ తాగాక ఉసిరికాయ పచ్చడి చేస్తాం. చపాతీని ఇలా రౌండ్ చేసుకొని ఇలా చాయ్లో డిప్ చేసుకొని తింటా అండి నేను. ఇలాగా ఉసిరికాయలు ఆరేలోపు ముందు గోంగూర పచ్చడి చేసుకుందామండి. గిన్నె పెట్టి ఒక 2 స్పూన్ల నూనె వేసాను. ఉసిరికాయలో కొంచెం ఎక్కువసేపు ఆరితే తేమంతా పోతుంది కదండి.
అందుకనే ఫస్ట్ గోంగూర పచ్చడి చేశాక ఆ తర్వాత ఉసిరికాయ పచ్చడి చేస్తాను అనమాట. ఎండుమిరపకాయలతో చేస్తున్న గోంగూర పచ్చడి. ఎండుమిరపకాయలను కొంచెం ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసానండి. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు ఫ్రై చేస్తున్నా. అయిపోయింది, తీసేస్తున్నా. నా ఎండుమిరపకాయలు మంటలేవండి, అందుకనే ఒక 2 ఎక్కువ వేసాను అనమాట. పక్కన పెట్టుకొని ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నా. పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయినాయి, తీసేస్తున్నా. ఇప్పుడు అదే నూనెలో టమాటా మెత్తగా సాఫ్ట్గా ఉడకాలండి. అందులోనే కొంచెం ఒక గోలీ సైజ్ అంతా చింతపండు నానబెట్టా, అది కూడా వేసి ఉడికించుకోవాలి. టమాటా ఉడికిద్దాం. టమాటా ఉడికిపోయింది. ఇప్పుడు గోంగూర వేసేద్దాం. శుభ్రంగా కడిగి పెట్టానండి గోంగూర, అది వేస్తున్నా. గోంగూర కూడా మొత్తం దీనిలో కలిసిపోవాలి. అయిపోయింది, గోంగూర ఉడికిపోయింది. ఇది దింపేసి పక్కన పెట్టుకొని ఇది ఆరేలోపు ఉసిరికాయ పచ్చడి, గోంగూర పచ్చడి రుబ్బేసాను. ఇంకా గిన్నెలో వేసేసి ఇక ఉల్లిపాయలు వేసాను అనమాట. బాండి పెట్టి ఇందులో ఒక హాఫ్ స్పూను మెంతులు వేస్తున్నానండి. మెంతులు కొంచెం రంగు మారాక ఇప్పుడు ఇందులో ఒక పెద్ద స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేస్తున్నా అండి. కొంచెం చిటపటలాడితే సరిపోతుంది ఆవాలు. నేను కొంచెమే చేస్తున్నా కాబట్టి కొంచెం క్వాంటిటీ వేస్తున్నానండి. మరీ ఎక్కువ ఎక్కువ వేసుకొని మళ్ళీ ఆడబెట్టుకోవటం ఎందుకని ఒకసారి పట్టేశాక దానిలో సరిపడా చేస్తాను అనమాట నేను. ఇప్పుడు ఇది నేను చేసే వాటికి సరిపోతుంది. ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో వేసుకుందాం. ఆరాక పొడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే బాణీలో నేను 2 పెద్ద స్పూన్ల ఉప్పు వేస్తున్నా అండి. కల్లుప్పు వేసుకోవాలి కదా కొంచెం, నాకు రాదు కల్లుప్పు క్వాంటిటీ తెలియదండి లెక్కలో, అందుకనే మామూలు సాల్టే కొంచెం వేడి చేసుకుంటున్నాను అనమాట, కొంచెం తేమ లేకోకుండా. ఎందుకంటే ఉప్పు తేమ ఉంటే పచ్చడి పాడైపోతుందండి. దీన్ని ఒక 2 పెద్ద స్పూన్లు వేసి కొంచెం వేడి చేస్తే కొంచెం బాగుంటుంది అనమాట. నాకు లెక్కలు తెలియదండి, మాకు సరిపడా ఉప్పు కారాలు తెలుసు, అలాగే వేస్తాను అనమాట. అంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకుందాం, వేడి సరిపోతుంది. నేను దీనిలో పల్లి నూనె యూజ్ చేస్తున్నానండి. పల్లి నూనె ఉంది నా దగ్గర, అది ఒక కప్పు తీసుకున్నాను అనమాట. ఇది పావు కిలో ఉంటుంది. అలాగే ఒక ఎల్లిపాయి ఇలా ఒలిచి పెట్టుకున్నాను. అవి వేపా కదా, అవి ఆరుతాయి. ఈ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఉసిరికాయని ఇలా కొంచెం ఆరిపోయాక ఘాట్లు పెట్టుకుంటే బాగుంటుందండి, మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. ఇలా అక్కడక్కడ ఘాట్లు ఉన్నాయి కదా దీని మీద, ఉసిరికాయ మీద, దాంతో ఇలా ఘాట్లు పెట్టుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది.
పచ్చళ్ళు అందరికీ పెట్టడం రాదండి. ఒక్కొక్కళ్ళ చెయ్యి చాలా బాగుంటుంది, టేస్ట్ వస్తుంది. ఒక్కొక్కళ్ళ చెయ్యి పాడైపోతుందండి. నాది కూడా పాడైపోతుందండి, బూజు వచ్చేస్తుంది. ఒక 4 రోజులకి అయితే పనిచేస్తుంది, అంతకు మించి ఎక్కువ రోజులు ఉండదు అనమాట. అందుకే నేను కొంచెం కొంచెమే చేస్తాను. ఒక 4 రోజులకి సరిపడా, ఒక 2 రోజులు ఎక్కువ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇలా ఉసిరికాయలన్నిటికీ ఘాట్లు పెట్టుకోవాలి. ఇక్కడ ఘాట్లు ఉన్నాయి కదా, ఈ ఘాట్లలో ఇలా పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకుంటే కొంచెం మంచిగా ఫ్రై అవుతాయి. అన్నిటికీ ఇలా పెట్టేసుకోవాలి. అన్నిటినీ ఘాట్లు పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసాను అనమాట నూనె పోయటానికి. నూనె మరీ ఎక్కువ వేడవద్దండి, మీడియంగా హీట్ అవ్వాలి. పచ్చళ్ళకే నువ్వుల నూనె ఇంకా పల్లీ నూనె వేస్తారు కదండి, నేను పల్లీ నూనె వేస్తున్నా. నూనె మీడియంగా హీట్ అవ్వాలి. నూనె హీట్ అయింది మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఉసిరికాయలని ఒక్కొక్కటి అందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయండి. అన్నీ ఒకసారి వేసే చూద్దాం. ఇప్పుడు మరీ ఎర్రగా వేపుకోకుండా ఇలా ఉసిరికాయనే పట్టుకొని ఒక చాకుతో కానీ ఫోర్క్తో కానీ ఇలా గుచ్చుకుంటే ఇలా సాఫ్ట్ దిగిపోతే అప్పుడు ఫ్రై అయినట్టు. మరీ గట్టిగా దిగొద్దు, అలాగే బాగా మెత్తగా దిగొద్దండి. ఇలా చెక్ చేసుకొని వేగిపోయాక ఇక తీసేసుకోవాలి. చింతపండుతో అయితే చింతపండు ముందే ఉడికిచ్చేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు పోపు వేస్తాం కదా, ఇవి తీసేసాక ఉసిరికాయలో ఆ పోపులో ఒక 2 నిమిషాలు ఉడికిచ్చేసుకుంటే దానిలో ఉన్న తేమ పోతుంది, చింతపండు మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులో పోపు వేసుకుందాం. ఒక రెమ్మ కరివేపాకు మంచిగా క్రిస్పీ కావాలి. ఒక స్పూను ఆవాలు జీలకర్ర వేస్తున్నా. అలాగే 2 ఎండుమిరపకాయలు. కరివేపాకు ముందే వేసానండి, ఏమన్నా తేమ ఉంటే కొంచెం క్రిస్పీగా అవుతుందని. అలాగే ఒక 5-6 ఎల్లిపాయలు ఇలా దంచి వేసుకోవాలి. అంతేకా స్టవ్ ఆపేసేద్దాం. కొంచెం పసుపు వేద్దాం దీనిలోనే. ఒక హాఫ్ స్పూను పసుపు వేసి కలిపేసి స్టవ్ ఆపేద్దాం. కరివేపాకు చక్కగా క్రిస్పీ కావాలండి, అప్పుడే దానిలో ఉన్న పచ్చితనం పోతుంది. ఓకే, అయిపోయింది. స్టవ్ ఆపేసి ఇప్పుడు మెంతులను జీలకర్ర ఉంది కదా దీన్ని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు ఇందులోకి మనం పొడి చేసుకున్న ఆవాలు మెంతులు ఉంది కదా అది వేసుకుందాం. ఒక ఫుల్ స్పూన్ వేస్తున్నానండి, పెద్ద స్పూను, ఎందుకంటే చేదవుతుందేమోనని, నా కొంచెం క్వాంటిటీయే ఉంది కదా అందుకని. అలాగే ఒక అరకప్పు ఏమో కారం వేస్తున్నా. అలాగే ఇందాక వేపుకొని పెట్టుకున్నా కదా ఫ్రై చేసుకొని, అది ఉప్పు స్పూనున్నర వేస్తున్నానండి. నాది పెద్ద స్పూనే కదా, తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే తీయలేము కదా. వీటిని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పొట్టు తీసిన ఎల్లిపాయలు ఒక 15 వేసాను నేను, మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలు వేసుకోవాలి. ఇలా ఉసిరికాయలో ఉప్పు కారంలో ఇలా కలపటం వల్ల ఉప్పు కారం బాగా పడుతుందండి ఉసిరికాయలకే. పోపు మొత్తం పూర్తిగా చల్లారిపోయాకే పోసుకోవాలండి. ఇది ఒక 2 రోజులు పక్కన పెట్టుకొని తర్వాత వేసుకుంటే చాలా బాగుంటుంది. 2 రోజులు మధ్య మధ్యలో కలుపుకుంటా చూసుకోవాలన్నమాట. ఇలాంటి పచ్చళ్ళు గాజు సీసాలో కానీ లేకపోతే ఒకటి జాడీల్లో కానీ పెట్టుకుంటే బాగుంటుందండి, పాడైపోకుండా. స్టీల్ ఆటల్లో పెట్టుకోకూడదు, అలాగే రాతిండి ఆటల్లో పెట్టుకోకూడదు. ఇప్పుడు పోపు చల్లారిపోయాక వేద్దాం. చూసారా, 2 మీడియం సైజు ఇంతే నేను రసం తీస్తున్నా, నిమ్మకాయ రసం వేస్తున్నా కదా. కోసుకొని వీటిని రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా కొంచెం పోపు కొద్దిగా వేడిగా ఉందండి, ఆ వేడి తగ్గాలి మొత్తానికి. పూర్తిగా చల్లారాక వేయాలన్నమాట. ఇప్పుడు రసం తీసేసుకుందాం. పెద్దదైతే ఒకటి సరిపోతుంది, మీడియం అయితే 2 సరిపోతాయండి. పులుపు ఉంటేనే బాగుంటుంది, పాడైపోకుండా. ఉప్పు పులుపు రెండు ఉంటే పచ్చడి నిలువ ఉంటుంది అనమాట. ఉప్పు సరిపోయినా కానీ పాడైపోతుంది పచ్చడి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ పోపుని ఇందులో వేసుకుందాం. ఒకవేళ నూనె సరిపోతే కొంచెం నూనె వేడి చేసుకొని చల్లారిపోయాక వేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక 2 రోజుల నుంచి ఆ తర్వాత వేసుకుంటే మంచిగా నూనె మాగి ఉంటుందండి ఉసిరికాయ. మంచిగా దీనిలో కలిపేసుకోవాలి. నూనె అంతా కలిపేసుకున్నాక ఇప్పుడు నిమ్మరసం కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతే, మంచిగా కలిపేసుకొని దీన్ని ఒక 2 రోజుల పాటు మూతేసి మధ్య మధ్యలో కలుపుకుంటుంటే రెడీ అయిపోద్ది. అంతేనండి, సింపులే పెట్టుకోవటం. Usirikaya pachadi రెడీ అయింది. సరే, బాగుంది కదా. 2 రోజులకి కొంచెం ఆ నూనె ఉప్పు కారం కూడా పీల్చుకొని కొంచెం దగ్గర అవుతుంది అనమాట. మూతేసి ఒక 2 రోజులు పక్కన పెట్టాలి. అయిపోయిందండి సింపుల్ Usirikaya pachadi. ఇప్పుడు కొన్ని గిన్నెలు ఉన్నాయండి, ఆ గిన్నెలు తోమేస్తాను. చూసారా ఎన్ని గిన్నెలు ఉన్నాయో, ఆ గిన్నెలు తోమేస్తా. గిన్నెలు తోమేస్తే పని అయిపోతుందండి. ఇవాళ పొద్దున బాక్స్లోకి తోటకూర చేశాను, కన్నా ఉసిరికాయలు తెస్తే ఇవాళ పచ్చడి చేశాను అనమాట. ఎన్ని పనులు ఉన్నా కానీ గిన్నెలు తోమేస్తేనే పని అయిపోయినట్టు ఉంటుంది. సింకు ఖాళీగా ఉంటుంది, అలాగే కిచెన్ శుభ్రంగా ఉంటుంది కదండి సింకులో గిన్నెలు లేకుండా. ఇక పొద్దున వంట చేసినవి, అలాగే టీ తాగేసినవి, ఇంకా మా పిల్లోళ్ళు పాలు తాగేసినవి, ఆ సామాన్లు అండి ఇవి.
ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తే నేను కూడా నా ఫేస్ చూపించుకోవాలని అనుకుంటున్నానండి. ఎన్నో ఇలా వీడియో తీయటానికి, ఇలా యూట్యూబ్ చేయటానికి కొన్ని కండిషన్లతోనే తీస్తున్నా నేను. కొంచెం నేను కనుక సక్సెస్ అయితే కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే, సబ్స్క్రైబ్స్ వస్తే కొంచెం నాకు కూడా ధైర్యం వస్తుంది. అలాగే నా మీద మా ఫ్యామిలీకి కొంచెం నమ్మకం వస్తుంది కదా, అప్పుడు వీడియోలో కనిపిస్తారని ఆశ. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఉసిరికాయ చాలా మంచిదండి ఆరోగ్యానికి. దీపావళి పండగ ఎప్పుడండి? సోమవారం అంటున్నారు, మంగళవారం ఏమో అమావాస్య ఉంది. కాకపోతే కొంతమంది సోమవారం అంటున్నారు. ఎప్పుడు చేసుకోవాలో సోమవారం, మరి మంగళవారం అయితే అమావాస్య. నాకు వచ్చినట్టు నేనే చేస్తున్నాను అన్నమాట. అలా గిన్నెలో చాలా ఉన్నాయండి. రాత్రే తోమేసా అనమాట. ఇవి పొద్దున్న లేచాక శుక్రవారం పూట గురువారమే మొత్తం గిన్నెలో కడిగేస్తాను. ఇక తెల్లారాక వంట చేసినవే ఉంటాయి అన్నమాట, పూజ చేస్తా కదా. అంతే అయిపోయింది గిన్నెలు తోమేయటం. గిన్నెలన్నీ తోమేశానండి. అంతేనండి ఇవాళకి నా వీడియో. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే, ఇవాళ తోటకూర చేశాను, అలాగే పాలు తోడేసేసాను అనమాట. చాలా సింపుల్ అండ్ ఈజీ పెట్టుకోవటం ఉసిరికాయ పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొంచెం కొంచెం పెట్టుకొని 4 రోజులు ఉన్నా పర్లేదండి, మొత్తం పెట్టుకొని పాడు చేసుకోవటం కల్లా. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ ఒక కామెంట్ చేయండి నేను ఎలా చేశానో. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.